నాలుగేళ్లుగా Ukraine పై జరుగుతున్న రష్యా దురాక్రమణను జెలెన్‌స్కీ సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. అమెరికా, యూకే సహా పలు దేశాల మద్దతు కూడగట్టిన జెలెన్‌స్కీ నిర్విరామంగా రష్యాపై పోరాడుతూనే ఉన్నారు. అయితే రీసెంట్ గా ఆయన తన ఆస్తులను వివరించి అందరికీ షాక్ ఇచ్చారు. ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యుల పేరిట కేవలం ఒకటి పాయింట్ ఆరు కోట్లు మాత్రమే ఉందని వెల్లడించారు.
గత నాలుగేళ్లుగా Ukraine రష్యా మధ్య భీకర యుద్ధం కొనసాగుతోంది. నాటో కూటమిలో Ukraine చేరడాన్ని వ్యతిరేకిస్తున్న రష్యా ఆ దేశాన్ని ఆక్రమించుకునేందుకు యుద్ధం ప్రారంభించింది. రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైన యుద్ధంలో లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ యుద్ధం ఎప్పుడు ఎలా ముగుస్తుందో ఎవరికీ తెలియని పరిస్థితి. స్వయంగా ట్రంప్ రంగంలోకి దిగినా పరిస్థితులు చక్కబడ్డం లేదు. రష్యాతో పోల్చుకుంటే Ukraine చాలా చిన్న దేశం. అయినప్పటికీ నాలుగేళ్లుగా రష్యాకు లొంగిపోకుండా యుద్ధం కొనసాగిస్తూనే ఉంది. రష్యా చేస్తున్న భీకర దాడులను తట్టుకుని నిలబడింది. నాటో దేశాలతో పాటు పలు దేశాల మద్దతును కూడగట్టి యుద్ధం కొనసాగిస్తోంది. ఈ నేపథ్యంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక Ukraine ప్రజలు భయంతో వణికిపోతున్నారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవిస్తున్నారు. అయితే న్యాయం తమ వైపే ఉందని, తప్పకుండా విజయం సాధిస్తామని Ukraine పాలకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రెసిడెంట్ Volodymyr Zelenskyy తన సంపాదనకు సంబంధించిన కీలక విషయాలు వెల్లడించారు. Ukraine అధ్యక్షుడు జెలెన్‌స్కీ ఇటీవల తన Salary, కుటుంబ ఆదాయాన్ని వెల్లడించారు. తనతో పాటు తన కుటుంబ సభ్యుల దగ్గర పదిహేను పాయింట్ రెండు మిలియన్ల Ukraine హ్రైవ్నియాలు కలిగి ఉన్నట్లు వెల్లడించారు. భారత కరెన్సీలో ఒక Ukraine హ్రైవ్నియా రెండు రూపాయల ఏడు పైసలు. దీంతో భారత కరెన్సీలో జెలెన్‌స్కీ ఫ్యామిలీ ఆస్తులు సుమారు ఒకటి పాయింట్ ఆరు కోట్లుగా ఉంది. వీటిలో ప్రభుత్వ బాండ్ల ద్వారా ఎనిమిది పాయింట్ ఐదు మిలియన్ల Ukraine హ్రైవ్నియాలు పొందినట్లు ఆయన వెల్లడించారు. గత ఏడాది తన జీతంగా మూడు లక్షల ముప్పై ఆరు వేల Ukraine హ్రైవ్నియాలు అంటే భారత కరెన్సీలో సుమారు ఏడు పాయింట్ ఐదు లక్షలు అందుకున్నారు. ఇక రెండు వేల ఇరవై మూడులో అతడి కుటుంబ ఆదాయం పన్నెండు మిలియన్ల Ukraine హ్రైవ్నియాలుగా ఉన్నట్లు తెలిపారు. ఒక దేశ అధ్యక్షుడు ఆస్తులు ఇంత తక్కువగా ఉన్నాయంటే అతడు ఎంత హానెస్ట్ అనేది అర్థమవుతుందంటున్నారు విశ్లేషకులు. మరోవైపు Ukraine అధ్యక్షుడు జెలెన్‌స్కీ హత్యకు కుట్ర పన్నిన ఓ వ్యక్తిని పోలాండ్ పోలీసులు అరెస్ట్ చేశారు. రష్యా ఇంటెలిజెన్స్ సర్వీస్ డైరెక్షన్లో ఆయన ఈ కుట్ర చేసినట్లు గుర్తించారు. పావెల్ కే అనే పోలాండ్ జాతీయుడు రష్యన్ మిలిటరీ ఇంటెలిజెన్స్కి సమాచారం అందించాడని పోలీస్ విచారణలో తేలింది. జెలెన్‌స్కీ హత్యకతడు ప్లాన్ చేశాడని గుర్తించారు. రష్యా ప్రత్యేక దళాలు అతడికి సాయం చేసినట్లు పోలీసులు వెల్లడించారు. రష్యన్ ఫెడరేషన్ మిలిటరీ ఇంటెలిజెన్స్ సర్వీసెస్తో తాను పని చేయడంతో పాటు Ukraine యుద్ధంలో నేరుగా పాల్గొన్న రష్యన్ పౌరులతో ఇతడికి సంబంధాలు ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇతడిపై ఆరోపణలు నిరూపించేందుకు అధికారులు సాక్ష్యాలు సేకరిస్తున్నారు. ఇదిలా ఉండగా ఇటీవల పుతిన్పై జెలెన్‌స్కీ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. పుతిన్ కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారని, ఇటీవల ఆయనకు గుండెపోటు వచ్చినట్లు తమకు తెలిసిందని జెలెన్‌స్కీ హాట్ కామెంట్స్ చేశారు. పుతిన్ కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారని, త్వరలో ఆయన చనిపోతారన్నారు. ఆయన చనిపోయిన తర్వాత రష్యా Ukraine యుద్ధం ఆగుతుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇరు దేశాల మధ్య శాంతి నెలకొనడం పుతిన్కు ఇష్టం లేదని, యుద్ధం ఆపేయాలని రష్యాపై ప్రపంచ దేశాలు ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరముందని జెలెన్‌స్కీ రిక్వెస్ట్ చేశారు. పుతిన్ అనారోగ్యంతో బాధపడుతున్నారంటూ ఇటీవల జరిగిన ప్రచారం నేపథ్యంలో జెలెన్‌స్కీ వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి.